Hi friends.
Hello friends, bye friends, come on friends. ఇంకా వెళ్తున్నా ఇంటికి రా.
ఏ ఒక రౌండ్ అయితే రండి.
అదే వెళ్తున్నా ఇంటికి.
గాంధీ పార్క్ మొత్తం చూపిద్దాం లైవ్ లో.
ఉమ్, ఇంటికి వెళ్దాం పదా.
ఇది భరత్ ఏం విగ్రహం మీరు కామెంట్ చేయాలి.
ఇంటికి అంట వెళ్దాం.
ఇది
మీరు రేపటికన్నా పనికి వస్తాయి.
ఈ విగ్రహం ఈ పార్కు మా చిన్నప్పటి నుంచి ఉన్నది.
ఆ, ఆడతారు.
ఇప్పుడు చాలా డెవలప్ చేసేసారు. చాలా బాగుంటది అనమాట. మాకు మొదటి మొట్టమొదటిగా ఉన్న పార్కు ఇదే గాంధీ పార్కు. ఆ ఎక్సర్సైజులకి కూర్చొని అందరూ మాట్లాడుకోవడానికి రకరకాలుగా చాలా బాగుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు బాగా చక్కగా. ఇంత డెవలప్ అవుతుందని ఏనాడు అనుకోలేదు. ఇది కూడా ఎప్పుడో నుంచో ఉంది ఇలాగే, కాకపోతే కొంచెం డెవలప్ చేసేసారు. అందరు ఇలా కూర్చొని ముచ్చట్లాడుకుంటా ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఇలా మూడ్ ఆఫ్ చేంజ్ చేసుకోవడానికి. ఎందుకు
తొందరగా ఇంటికి వెళ్ళాలి.
ఎందుకు
ఇక్కడ ఏం లేవు,
ఏం లేదా? పదండి ఇంటికి పోదాం.
ఉత్త డొల్లు.
ఉంది కదా మంచిగా, పర్లేదు కదా, ఆడుకోవడానికి బాగుంది.
ఇక్కడ ఏం లేవు.
పార్క్ ఉంది, ఎంత చక్కగా ఉంది పార్క్ అంతా. అరే లైవ్ ఎవరు రావట్లేదురా. పార్క్ మాత్రం చాలా అందంగా ఉంది. ఈ పార్కు మా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. ఇట్రా ఇట్లా వెళ్ళొద్దాం చూడ రా రా. మీకు నచ్చిందా? అందరూ ఆఫీస్ నుంచి, స్కూళ్ళ నుంచి, ఇంట్లో పనులు చేసుకొని ఫ్రీగా మూవ్ అవ్వడానికి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. కానీ ఒక్కటి మనం వాకింగ్ చేసుకోవడానికి కూడా బాగా పెట్టారు. ఇది మా ఊరి పార్కు. మా చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టంగా అందరం ఇది చూస్తుంటే ఎప్పుడు చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ తిరిగి వస్తాయి.
వాళ్ళు తేడా
మీకు కూడా ఇలాంటివి చాలా అనుభూతులు కలిగి ఉంటాయని నేను అనుకుంటున్నా. హాలిడేస్ కదా, ప్రతి ఒక్కరం అమ్మమ్మ గారి ఊరికి, నానమ్మ గారి ఊరికి అలా వెళ్తూనే ఉంటాము. మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారో మీరు కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయొచ్చు కదా. మీ పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, హాలిడేస్ వచ్చినాయి అంటే చాలు. హాలిడేస్ అయిపోతున్నాయిగా, ఇంక ఇప్పుడే కొంచెం ఇది ఎప్పటి నుంచో ఉన్న పార్కు ఇది.
Raja Gollapalli, S K Pasha, S K Mushkin hi, Mushkin hi hi. Raja Gollapalli, non veg మానేయండి, అది మంచి మంచిది కాదు. అవును, మేమైతే నాన్ వెజ్ తినమండి.
హలో గాయ్స్, అడవి మల్లె పువ్వు అంటే చూపి వెరైటీగా ఉంది.
మీరు చెప్పింది నిజమే. ఎప్పటి ఎప్పటికై అడవి మల్లె పువ్వు అంట ఇది.
అడవి మల్లె పువ్వు అంట.
మా పాప తీసుకొచ్చింది చూడండి. నాన్ వెజ్ అనేది నిజంగా మంచిది కాదండి. కాకపోతే ఎగ్ అనేది తినండి. ఎగ్ తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అది మాత్రం నేను చెప్తాను. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ప్రతి ఒక్క చోట చే- నిర్మిస్తున్నారు కదా. ఇది అందరూ ఎక్సర్సైజ్లు చేసుకోవడానికి ఎర్లీ మార్నింగ్ వస్తారంట, మార్నింగ్ వస్తారంట. నేను ఈ రోజే రావడం, ఎప్పుడో నా చిన్నతనంలో వెళ్ళాను. దీని మీద అంతా కలిసి పోరాడదాం సిస్టర్, ఎవరు తినకండి. ఓకే ఓకే, తప్పకుండా సార్. దాని గురించి మనం వివరంగా చెప్తే ప్రతి ఒక్కరూ నాన్ వెజ్ దానికన్నా వెజ్లో ఉండే గొప్పతనాన్ని, వాటి విటమిన్స్ గురించి మనం వివరిస్తే తప్పకుండా మారడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికీ చాలా వరకు అందరూ మానేశారు నాకు తెలిసినంత వరకు. నాన్ వెజ్ పోషకాలు అందరికి అలవాటు చేస్తే బాగుంటుంది. నేను ఆ వీడియోలు తీయమన్నా కూడా తప్పకుండా తీస్తాను. అందరూ ఇట్లా ఆడుకుంటుంటే మనం ఆడుకోకపోయినా చిన్నప్పటి ఆట జ్ఞాపకాలు మాత్రం చాలా వస్తాయి. ముచ్చట్లు,
అరే టీ షర్ట్ వేసుకోరా.
పరుగు పందాలని, బా ఒక్కొక్కరి ఆటలు మాత్రం రింగ్ ఆటలు ఆడుకునే వాళ్ళం. ఎంత గొప్పగా ఉండేయో అవన్నీ అసలుకి. మీరు ఎందుకు కనపడటం లేదు? Nice view. Yes yes. ఎందుకు సార్ కనపడటం అదంతా? మనం ఇవ్వాల్సిన టాపిక్ మంచిగా ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
N K creators nice view కదా! బావుంది. వ్యూ మాత్రం చాలా పిల్లలకి దెబ్బలు తగలకుండా ఇసుక, ఇసుక ఆ! చిన్న పిల్లలతో వాళ్ళ పేరెంట్స్ బాలాట ఆడుకోవటం. హ్మ్. ఉయ్యాల ఊపడం. ప్రతి ఒక్కటి చాలా బావుంది. హుహు. చెట్టు మా చిన్నతనం నుంచి ఉంది ఈ చెట్టయితే. ఇప్పటికీ అందరు పూజలు చేస్తూ రావి చెట్టు అంటే చాలు. చాలా ప్రాధాన్యత ఉంటుందంట. దాని గురించి కూడా ఒక స్టోరీ తీయాలి ఖచ్చితంగా. మీ ఇష్టం సిస్టర్. మీ మీరు ఎలా అనుకుంటే అలా చెయ్యండి. Thank you. Thank you. Thank you.
మీది ఎప్పుడైతే అప్పుడు వెళ్ళిపోవడం.
ఆహా! ఇక్కడ వాటర్ వస్తే బావుండేది.
అనుకున్నావు పిల్లలు పిల్లలేగా.
అప్పుడు వాటర్ వచ్చేది. ఇప్పుడు ఎందుకు వాటర్ రావట్లేదో అర్థం కావట్లేదు. ఇవి కూడా భలే ఉంటాయి. లైట్స్ ఫోకస్ చాలా. అది ఎంట్రన్స్ అన్నమాట. ఆ ఎంట్రన్స్ నుంచి రావడం. ఇంక ఇదంతా ఆడుకోవడమే పిల్లలు. చూడండి. కొట్టుకుంటూ, ఆడుకుంటూ ఒక్కొక్కళ్ళు వాళ్ళ పేరెంట్స్‌తో వాళ్ళు కూడా చిన్న పిల్లలు అవ్వడం. చాలా అందంగా ఉంటది. హ్మ్. ఇట్లా. Where is this place location located? ఇది గుంటూరు డిస్ట్రిక్ట్ నర్సరావుపేటలో ఉంటుంది. గాంధీ పార్క్ అని. అక్కడ. ఇంకా వాకింగ్ చేస్తూ కూడా చాలా ఉంటుంది. వాకింగ్ కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు వాకింగ్ చేస్తారు. హ్మ్. రెస్ట్ తీసుకుంటారు. ముచ్చట్లు పెట్టుకుంటారు. ఎంతో బావుంటుంది దీంట్లో. Thank you. Thank you. నా లైవ్‌ని ఆదరిస్తున్న వారందరికీ. Thank you. Divija official. Hi. Doctor పేష్ పేషెంట్‌కి ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్‌కి హార్ట్ అటాక్ వస్ వచ్చింది. అప్పుడు పేషెంట్ పొజిషన్ ఏంటి సిస్టర్?
సార్ దీనికి మీరే ఆన్సర్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా. గుంటుపల్లి సుజనా గారు హాయ్. హాయ్ అండి, హాయ్. ఇక్కడ మనకి బాబు గారు ఒక్క క్వశ్చన్ అడిగారు, దీనికి ఎవరైనా ఆన్సర్ చెప్పగలుగుతారా? నా లైవ్ని చూస్తున్న వారు. డాక్టర్ పేషెంట్కి ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్ గారికి హార్ట్ అటాక్ వచ్చింది, అప్పుడు పేషెంట్ పొజిషన్ ఏంటి సిస్టర్ అని అడిగారు. ఎవరైనా కామెంట్ చేయగలుగుతారా దీని గురించి? వేరే డాక్టర్కి వచ్చాడేమో. ఎస్, అది కూడా అయి ఉండొచ్చు, నిజమే. వేరే డాక్టర్ కూడా వచ్చి ఉండొచ్చు. N N K creators hi. Hello Divija's. Divija అఫీషియల్కి NK creators గారు హలో దివిజా అని పెట్టారు. మౌని మీనా హాయ్. హాయ్ అండి, హాయ్. హాయ్ మౌని. ఇక్కడ మన లైవ్లో వచ్చిన ఒక అతను మనకి మంచి బాబు గారు అని భలే మంచి క్వశ్చన్ వేశారు. డాక్టర్ గారికి ఆపరేషన్ చేసే టైంలో ఒక పేషెంట్కి డాక్టర్ గారికి హార్ట్ పే హార్ట్ అటాక్ వచ్చిందంటే అప్పుడు పేషెంట్ పొజిషన్ ఏంటి అని క్వశ్చన్ వేశారు. దానికి మనం ఇచ్చే ఆన్సర్ నేనైతే ఇవ్వలేను, మీరు చెప్పండి. బాబు గారు కూడా ఇస్తారని అనుకుంటున్నాను.
నమ్మితే బానే పోతారు.
మేకలు కోళ్ళు తినకపోతే అప్పుడు మేకలు కోళ్ళు ఎన్ని కోట్లు పెరుగుతాయి, పెరిగిపోతాయి. సంవత్సరానికి ఆలోచించండి, మన భూమి సరిపోతుందా? సంవత్సరానికి రెండు సార్లు ఐదు పిల్లలు, మన భూమి సరిపోతుందా మేకలకు? బాబుగారు భలే అడుగుతున్నారు క్వశ్చన్స్.
ఆన్సర్ ఇచ్చేవాళ్ళు మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయాలి. మేకలు కోళ్ళు తినకపోతే అప్పుడు మేకలు కోళ్ళు ఎన్ని కోట్లు పెరుగుతాయి సంవత్సరానికి ఆలోచించండి. మన భూమి సరిపోతుందా? రెండు సార్లు ఐదు పిల్లలు. మన భూమి సరిపోతుందా మేకలకు అని క్వశ్చన్. మంచి కంటెంట్లు ఇస్తున్నారు మీరైతే. ఆన్సర్ ఇవ్వచ్చు కదా. మేకలు కోళ్ళు తినకపోతే అప్పుడు మేకలు కో కోళ్ళు ఎన్ని కోట్లు పెరుగుతాయి సంవత్సరానికి ఆలోచించండి. మన భూమి సరిపోతుందా? సంవత్సరానికి రెండు సార్లు ఐదు పిల్లలు. మన భూమి సరిపోతుందా మేకలకు? లైవ్ ప్రోగ్రామ్ అందరికి నచ్చిందా? అసలు మా పార్క్ బాగుందా? గాంధీ పార్క్ మా చిన్నప్పుడు అంతా ఇక్కడే ఆడుకుంది. అయితే ప్రతిసారి వచ్చేవాళ్ళం ఇక్కడే. అంటే పెద్దవాళ్ళతో ఏం కాదు, పిల్లలందరం కలిసి వచ్చి ఆడుకునే వాళ్ళం అనమాట. బాగుండేది. దివిజ అఫీషియల్ బాగుంది. కానీ తిన్నా కూడా యూ ఎదవలు ఎదవలు ఎదవలిక. కానీ తిన్నా కూడా ఎదవలు ఎదవలేగా. అవునా? ఓకే. కాదు, నాకు అర్థం కాలే అలా అయితే. తిన్నా కానీ తిన్నా కూడా
హలో గైస్, మీ ఛానల్ అయిపోయిందా గైస్?
చేస్తున్నా లైవ్. నాకు మంచి క్వశ్చన్స్ ఇస్తున్నా తెలుసా బాబు గారని. దాంట్లో మంచి లైవ్ క్వశ్చన్స్ భలే అడుగుతున్నారు. తిన్నా కూడా తిన్నా తిన్నా కూడా పెరుగుతాయి అంటారు. అవును కరెక్ట్, అది కూడా.
నో.
ఆ! యెస్. తిన్నా కూడా పెరుగుతాయి కదా అని అడుగుతున్నారు. దానికి ఆన్సర్ ఇవ్వండి బాబు గారు. ఇప్పుడు నిజమే. ఎలా అయినా తిన్నా కూడా పెరుగుతా ఉంటాయి కదా కోళ్ళు, మేకలు. పంచభూతాల సాక్షిగా మనం బతుకుతున్నాం. అదే పంచభూతాల సాక్షిగా ప్రతి జీవి బతుకుతుంది. కరెక్టే. హ్మ్. కరెక్టే. పంచభూతాలు మనల్ని ఏ రకంగా రక్షిస్తున్నాయో, అదే రకంగా ప్రతి జీవిని రక్షిస్తుంది. నిజమా?
నడుద్దామా ఆటోనా? అమ్మ, నా కాళ్ళు నొప్పి.
కరెక్ట్‌గా చెప్పారు. తప్పనిసరిగా తినాలి కోళ్ళు, మేకలు. అవి తినకపోతే సంవత్సరానికి భూమి నిండిపోతుంది. కరెక్టే.
ఇంట్లో గొంతులో నుంచి వెళ్ళిపోతాం.
అవును. పెరిగిపోతుంది. మౌని గారు ఆన్సర్ ఇచ్చారు. అవును. బాబు గారు మీకు అవును అనే సమాధానం ఇచ్చారు. మరి ఇంకొక కంటెంట్ ఏదైనా చెప్తారా? దీని మీదే ఏదైనా అడుగుతారా? అంటే పార్కులో నుంచి బయటకొచ్చేసాము. బాగా చెప్పారు సార్. ఇప్పుడు అసలు రోడ్డు మీద మనం నడవడానికి కూడా ప్లేస్ లేనంతగా పెరిగిపోతున్నారు జనాలైతే. ప్రతిసారి ఒకప్పుడు మాకైతే మేము నడుచుకుంటా సైకిల్ మీద రావడానికి కూడా భయం అనేది ఉండేది కాదు. ఇప్పుడు నడవాలంటే చాలు, అమ్మో పిల్లలు ఎట్లాగా, పిల్లలు మనతో ఉన్నారా లేదా, ఏ బండి వస్తుందా, ఎదురు అటు ఇటు చూసుకుంటూ నడవాలి. అంత జనాభా పెరిగిపోయారు. కానీ
live
అలా జనాలు ఉన్నా కూడా దానికి తగ్గట్టుగా జాబులు ప్రతి ఒక్కరికి జాబు అనేది, సొంత ఇల్లు అనేది ఉంటే ఎంతో బాగుంటది. అది బాబు గారు మీరే ఆన్సర్ ఇవ్వాలి. నాకు వంద మేకలు ఉన్నాయి. ఎవరు తినకపోతే ఐదు సంవత్సరాలకి ఎన్ని అవుతాయి? ఒక్కసారి లెక్క వేసి పెట్టండి, చెప్పండి సిస్టర్. చెరువులు, కాలువలు అన్నీ అవి తాగడమే సరిపోతుంది నీళ్ళకి.
వేరే వాళ్ళు ఎవరు ఇంతమంది చూస్తున్నారు, ఎవరు ఆన్సర్ ఇవ్వట్లేదు. చూడండి, బాబుగారి దగ్గర వంద మేకలు ఉన్నాయంట. అవి సంవత్సరానికి లెక్క వే ఎన్ని అవుతాయో చెప్పమంటున్నారు. మీరు మీరు లైవ్ చెయ్యక చాలా రోజులు అయిపోయింది. మీరు ఎట్లా చేస్తే ఇట్లా చేస్తే చాలా కామెంట్లలో వచ్చాయి వస్తాయి. నాది లైవ్ ప్రోగ్రామ్ పెట్టాలనుకుంటే నా మొన్నటి దాకా నాది సెల్ ప్రాబ్లం వచ్చిందండి. అది ఏమైందో తెలియదు. ఒక్కసారిగా నా లైవ్ అంతా, లైవే కాదు నా ఛానలే హాఫ్ అన్ అవర్ కనపడలేదు. ఏమైందని చూస్తే ఆ లైవ్ పో చేసుకోవాలన్నా అది రావట్లేదు. ఎందుకనేదే తెలియలేదు అసలుకి. తర్వాత మా పెద్దబ్బాయి చూసి అంతా అక్కడ ఏదో మనది గూగుల్లో అకౌంట్ ఉంటుంది, ఆ అకౌంట్ ఓపెన్ చేసేసి చూస్తే డేట్ ఆఫ్ బర్త్ది చెక్ చేసి ఏదో చేశాడు, నాకు తెలియదు. దానివల్ల అప్పుడు వచ్చింది. హాఫ్ అన్ అవర్ మాత్రం ఇంత కష్టపడి నన్ను ఆదరించిన వాళ్ళందరికి కానీ నేను సపో నాకు నేను వచ్చింది ఇంత గ్రేట్ అనేసి అనుకోవడానికైనా పోయిద్దేమని చాలా అనుకున్నా. గ్రేట్, బాగుంది. ఇక్కడ మా వాళ్ళు ఆకృతి అంట దీంట్లోకి వెళ్ళిపోయారు డ్రెస్సులు చూడటానికి. మనం కూడా పోదామా, చూద్దామా? ఎంత పెద్ద సముద్రమైనా భూమిపైనే ఉంటుంది కదా సిస్టర్. ఎంత పెద్ద కొండైనా సరే భూమి మీదనే ఉంటుంది, కరెక్టేనా? కర కవర్ అంటే అక్కడ పెట్టే, అది తీసుకో, కూపన్ తీసుకో. ఓకే ఓకే దా. ఏ కాముగా తీసుకొని రావాలి, ఎందుకు డిస్కషను? నేను మెకానిక్ పని చేస్తాను, షోరూంలో ఉంటాను, టీవీ షోరూంలో ఉంటాను. ఓ, టీవీ షోరూంలో ఉంటారా? ఏంటండి మీ కంపెనీ నేమ్ చెప్పగలుగుతారా? మీ కంపెనీ నేమ్ చెప్పగలుగుతారా?
అక్కడ చూస్తున్నారు. హ్మ్. తీయద్దా? ఎందుకు?
అమ్మ.
ఇక్కడ వీడియో తీసేది తీయకూడదంట.
ఇది బాగుంది.
లైవ్ ఆపాలేమో మరి. ఆపేస్తున్నాను. బాయ్ అండి.
అమ్మ, నాకు ఇది నచ్చింది.
ఏంద్రా?
తీసుకో.
అమ్మ దగ్గర డబ్బులు ఉన్నాయా ఇంటికి?
వీడియో వీడియో
ఆ! వీడియో వద్దంటున్నారుగా? ఆపేస్తున్నాలే. ఎట్లరా? అవును, అది మొత్తం నొక్కితే మళ్ళీ పోతే? ఒక్క నిమిషం ఆగు.
బ్యాక్ బటన్ నొక్కు ముందైతే.
ఇక్కడ సెండ్ ఉందిగా అమ్మ. ఇక్కడ సెండ్ అని ఉంది.
ఇక అంతగా అంటే ఇది నొక్కు, ఈ చివరిది.
ఆ,
ఆ చివరి.
Okay. Bye. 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 అదే ఇది. Are you sure you want to stop streaming?
Stream ఆపాలి అనుకుంటున్నావు కదా.
ఓకే. ఆ.